రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మనతో ఉన్నారు. చెప్పండి రామకృష్ణ గారు, ఏపీ రాజకీయాల్లో అనూహ్యమైన ఫలితాలు చోటు చేసుకున్నాయి, దీన్ని ఎట్లా చూస్తారు?
అనూహ్యమైన ఫలితాలేం కాదు, మేమందరం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి పోవాలని కోరుకుంటున్న వాళ్ళము, దానికోసం పనులు చేస్తున్నాము. మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకు కూడా చివరిలో అనుమానం వచ్చింది. అనుమానం వచ్చింది కాబట్టి why not 175 అని గతంలో గట్టిగా చెప్పిన వాడు చివరిలో అంత గట్టిగా చెప్పలేకపోయాడు. పోలింగ్ అయిపోయిన తర్వాత ఎటోట్లో అధికారంలోకి వస్తామన్నారు తప్పితే అంత ఘంటాపథంగా చెప్పలేకపోయాడు. కాబట్టి ఏమంటే ప్రజలు 5 ఏళ్లుగా ఈ నియంతృత్వ పాలన భరించలేక ఎప్పుడు ఓ ఎలక్షన్ వచ్చినా సరే ఈ దౌర్భాగ్యం ఇంటికి పంపాలని డిసైడ్ అయిపోయారు. దాని పర్యవసానమే ఈ రకంగా
అంటే ఇక్కడ కేంద్రంలో మోడీ కావచ్చు, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ అభద్రతా భావంతో సంఖ్యను why not 175 అని అక్కడ 400 పార్ అనడం జరిగిందని భావించారు.
అతనికి ఒకటి ఉంది, అతనికి తెలియనితనమని కావచ్చు, లేదంటే అతన్ని ప్రజల్ని తక్కువ అంచనా వేయడం కావచ్చు. అతను ఏమనుకున్నాడంటే నేను ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వనట్టుగా 2,60,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి వాళ్ళ అకౌంట్స్లో వేశాను. పైగా ఇప్పుడు కూడా ఎన్నికల్లో ఓట్ల కోసం 1000 రూపాయలు, 2,000 రూపాయలు ఇస్తా ఉన్నాను. కొన్ని ఈవెన్ పోస్టల్ బ్యాలెట్ 5,000 రూపాయలు కూడా ఇస్తాను. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున డబ్బులు వాళ్ళకి ఇచ్చారు కదా, డబ్బులు అందరూ డబ్బులు తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. మరి డబ్బు అదేవిధంగా అందరిని బెదిరిస్తూ ఉన్నాడు, మీడియా కూడా చెప్పు చేతులు పెట్టుకుని భయపెడతా ఉన్నాడు. ఇవన్నీ చేశాను కాబట్టి మళ్ళీ నేనే అధికారంలోకి వస్తాను అన్నాడు. ఒకటేమో మైండ్ గేమ్ మీరు అన్నది, ఏమి why not 175 అనేది మైండ్ గేమ్. రెండోది ఏమి నమ్మాడు కూడా. ఎందుకు నమ్మాడంటే నేను ఇంత డబ్బు ఇచ్చాను, ఏ ముఖ్యమంత్రి ఇవ్వలే, ఇంత డబ్బు నేను అప్పు చేసినా సరే వాళ్ళ అకౌంట్లో వేశాను, పైగా ఇప్పుడేమో పుణ్యానికి ఓటేయమని అంటానా, వాళ్ళకి మళ్ళీ డబ్బులు ఇస్తా అన్నా కదా, డబ్బులు ఇస్తా ఉన్నాను కాబట్టి వచ్చే వేయకుండా ఎక్కడ పోతారని చెప్పి చాలా ధీమాగా ఉంది. కానీ అంటే ప్రజలు అన్నీ కూడా గమనించారు. ప్రజాస్వామ్యం ఆయన నియంత్రించే పద్ధతులు, తర్వాత ఈయన అభివృద్ధి లేకుండా చేయడం, కనీసం ఒక రోడ్డు వేయవు, కాలువ తవ్వవు, ఒక ప్రాజెక్టు కట్టవు, రాష్ట్రాన్నంతా కూడా దివాళా తీయించావు, ఆర్థికంగా అప్పుల పాలు చేసావు రాష్ట్రాన్ని, పైగా బెదిరింపులు, పోలీసు రాజ్యం నడిపిస్తావు.